కసుమూరు ఉరుసు ప్రముఖ పుణ్యక్షేత్రమైన కసుమూరు మస్తానయ్య దర్గా సర్వమత సమ్మేళనానికి నిదర్శనం. సయ్యద్ కరీం ఉల్లాసా ఖాద్రి సమాధి నెల్లూరు నుండి 35 కిలోమీటర్ల దూరంలోని కసుమూరు గ్రామంలో ఉంది. వీరు కాళేశ మస్తాన్ బాబాగా ప్రసిద్ధి పొందారు. వీరు 18వ శతాబ్దపు గొప్ప ఫకీర్లలో ఒకరు. మస్తానయ్య బాబాను దర్శించుకోవడానికి ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉంటారు. చాలామంది ప్రజలు తమ అనారోగ్యాలను దూరం చేసుకోవడానికి ఫకీరు సమాధిని సందర్శించి పూజలు చేస్తారు. ఉరుసు అంటే జాతర ప్రతి సంవత్సరము రబ్బీ ఉల్ అవల్ యొక్క పవిత్ర కాలం 26వ రోజున ఇక్కడ జరుపుకుంటారు. ఉరుసు సందర్భంగా కసుమూరు దర్గా షరీఫ్ను కుల మతాలకు అతీతంగా పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శిస్తారు. గత 233 సంవత్సరాల నుండి ఘనంగా గంధ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. అక్కడ ఉన్న మర్రి వృక్షానికి ముడుపులు, ఉయ్యాలలు కడితే కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. దర్గాను దర్శిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసము.